హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
సాగుతున్నాయి వన్ను శావంతులోలే. అమ్మవారు శుక్లమాంబదేవి భార్య భర్తలు బయలుదేరి ఎట్లా పోతున్నారే ఓ రామ రామ. బయలుదేరింటారయ్యా భార్య భర్తలైనా. బయలుదేరింటారయ్యా భార్య భర్తలైనా. దాటినారా వారి మేడలు వారయ్యా, వారి మేడలు వారయ్యా, భోగవాడాలెల్లినారా బొడ్డు సావడి రోరయ్యా, భోగవాడాలెల్లినారా. రాజారరాజు శ్రీదండ మహారాజు వాతల్లి శుక్రమాంబదేవి అద్దోర పడివి లోపల పోత ఉన్నరే. అద్దోర పడివంటే గోరు పెద్దములు కొట్లాడుతున్నాయి, మారు పెద్దములు మాట్లాడుతున్నాయి. శింబల కడి విషయం కోనేరు లోపల గడ్డది చెట్టు చెడ్డది గడ్డి గుండి మళ్ళ గడ్డి గుర్రాల పడుగు మన సత్యన గడ్డి మానకుల పడుగున్నారా. నాకు తిరగని కాలంటే పడి లోపల పెట్ట తిరగని పిరికి చెట్టు లోపల వారే భర్తలు పోతున్నారు. రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ. అడవి లోపల చూడు ఎక్కరాని కొండలకు తన్ను దిగరాని కొండ దిగుతున్నారయ్యా. అయ్యో అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, రాజు తిరుదండ మహారాజు వద్దల శుక్రమాంబదేవి అడవి లోపల కలకల కలకల కన్నీరు పెడతా ఉన్నారు. భార్యాభర్తలు కాదు దేవుడా. కన్న తల్లి శుక్లమాంబదేవి సిరిదొండ మహారాజు భార్య భర్తలు ఎప్పుడు వస్తున్నారో వాళ్ళు వచ్చే వల్ల ఊరు మొత్తం లేచిపోయింది, గుడెక్కడ మిగిలిపోయింది. పడిపోయిన శివలింగము కాడికొస్తున్నారు భార్య భర్తలు.
శబ్బాస్.
శంకరా, ఆ గుడి కాడి కచ్చ వరకు పిట్టలాది కసుపు బిక్కల వంటి కాకులాది కసుపు కాళ్ళ అంటున్నది. కన్న తల్లి కట్టుకున్నది 10,000 పట్టు చీరాను చూడబాయే. గుడిలో ఉన్న కసుపంత తీసింది, మొత్తం బయటెత్తి బారబోసి సుందార గులను శుద్ధి చేసింది, గంధార గులను గాలింపు చేసి ఏను మైసా చేదురు వారవాసి బంధు పండు మైసాచి పక్కకు వారవాసి.
ఇవాళ ఆగుతలేదురా.
ఒక్క అడుగులో ఎన్నో గుణాలుంటాయి అనుకున్నది. ఒక్క ఎద్దడుగు భూమిని శుద్ధి చేసి తమలపాకు వరిసింది, ఆకు మీద బొగ పెట్టింది, బొగ వేసి సూది పెట్టి సిరిసి కింది పెట్టి శ్రీపాదాలు మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్య కళ్ళ కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యాది నందుడా పురుషరం అంబదర గేశ్వరం అంబదర గంగధర బక్కర పార్వతి కొప్పు లోపల గంగదేవి కోటి యంత్రాలు గలవాడ కోటి మంత్రాలు గలవాడ బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టే భరణాకర్తవు నువ్వు అన్నరయ్యా.
కన్నే సైడు
ఎందరు బాబా దొరికిన గారు దేవుడు అయ్యా. వేములవాడ రాజరాజేశ్వర స్వామిని ఎవరికి దొరకవదంటారు నాకన్న తండ్రి.
కన్న తండ్రి రారి రారి మంది బాగా వస్తారు,
శ్రీకావరి కారకారుణ దారుణ వంకుర సంకుర సుసర్వభయ పాప గర్భ సేవించు మాంచు దండము వేదము విచారములు నీ పేరు ఎప్పంగాని వల్ల నా మనసు పొరలు వంగించే స్వామి జంగమయ్యా.
కానీ నేను చెప్తారు పుష్పవత్తరాలు
నా తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నావో జం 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 జముడి కాకిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలువే ఆది పరాశక్తివే లోకమాతవే భవానివే భక్త చింతామణివే భ్రమరాంబవే శాంభవే సిరిసిల్ల ఎల్లు సినకాల పెద్ద కేరళ చెల్లు కడుకు ఎల్లు విక్రూరు ఎల్లు కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ శాంతమంకాళి దేవి.
ఓహో ఆగుతలేదు ఇవాళ. ఓహో నీ అవ్వ నా నుంచి అయితే
అవో నాయందు దయలేద నా తల్లులారా, పార్వతి ఎంత మాత లేదు, శంకరునంత దాతలేడు అన్నారు. వస్తరా ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరచ్చి నా కడుపు లోపల అందమైన కొడుకు బిడ్డను ఓడి గడిచిన గుళ్ళలో నా ప్రాణం దక్కుతుంది. ఒకవేళ మీరు ఎవరు రాకపోతేనే ఇదే పాడుబడ్డ గుళ్ళల్లో ప్రాణం తీసుకుంటానా అని పరమాత్మని ఎట్లా వేడుకుంటున్నది శుక్లమాంబదేవి? ఎట్లా వేడుకుంటున్నది? శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర,
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర,
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కైలాస శిఖరాన నీ ఉంటివా, కైలాస శిఖరాన నీ ఉంటివా, ఈ కలియందు ఇలయందు మేముంటిమా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉన్న పురము చేరేదెలా, నీ ఉన్న పురము చేరేదెలా, నీ చల్లని పాదాల తాకేదెలా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ కరుణాకర మము కరుణించవా, కరుణాకర మము కరుణించవా, కరుణించి కాపాడి మము బ్రోవరా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఉయ్యలలో ఎత్తనే ఉన్నారు, ఉయ్యలలో ఎత్తనే ఉన్నారు.
రామ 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 రామ
రామ రామ అంట ఉన్నారా, రామ భూయాలు ఎత్తరా, శివ శివ అంట ఉన్నారా, శివుని భూయాలు ఎత్తరా. ఆరల మాదేవ అయ్యల కుమార్ రాజా
చాల్వాయి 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 చాల్వాయి.
కథలు కూడా పెడతా ఉన్నది. వారు పెడతాడు ఉన్నది ఎడవాకండి శోకముదుడు ఏరుడాయి పారణ బట్టి గుడి శోకముదుడు వర్షమై వల్ల కన్నీరు ఎక్కడ పోతున్నది,
వాళ్ళ కన్నీరు ఎక్కడ పోతున్నది?
వల్ల కన్నీరు ఎక్కడ పోతున్నది?
వాళ్ళ కన్నీరు ఎక్కడ పోతున్నది?
చేరండి చేలేవాడు దండివాడు జంగమయ్య శంకరుడు శంకరునికి రోమాల్యమందేరు.
చాల్వాయి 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 చాల్వాయి. శంకరుడికి రోమాలు అంతేనా?
అల్ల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 ని
ఏ
ఆగో కన్న తల్లి సదాశోకము. ఎండి కొండల్లో ఉన్న కైలాసపతి లోకాల శంకరుని మాల్యం అందుతున్నది. ఓ రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరళ కంఠుడు గైరి మనోహరుడు నీలకంఠుడు నిత్యాది నందుడు రోమ రోమాల గల్లవాడు రోహిత పూజలు గల్లవాడు ద్రక్షలు గల్లవాడు ద్రక్షలు గల్లవాడు జంగమాదేవర. ఎవరిది కంటి రాని ఏకాదృష్టి పెడతారా అని అరిచేదు లోపల అంజన వేస్తున్నాడు ఆ శంకరుండు. భూలోక నగరములో ఒకట శివ కంచిపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజ్యాన రాజు సిరిదొండ మహారాజు. సిరిదొండ మహారాజు భార్య శుక్లమాంబదేవి. కొడుకులు బిడ్డలు లేకపోతే ఆడి పిల్లల కొరకు తపస్సు పడుతున్నదని తెలుసుకున్నాడు ఆ శంకరుండు.
దాని కడుపు లోపల కొడుకుడు పుట్టేది ఉన్నదా, బిడ్డలు పుట్టేది ఉన్నదని ఆనాడు శంకరుని కన్న చూసిండయ్యా. ఆయో శుక్లమాంబదేవి కడుపు లోపల ఒక్కగాని ఒక్క కొడుకు పుట్టే బాకి మా ఉన్నది. ఆ కొడుకు పుట్టినాక లేని కష్టాలు వచ్చేది ఉన్నది, లేని బాధలు వచ్చేది ఉన్నది. సీతమ్మ కష్టాలు, శ్రీదేవి బాధలు, ఎల్లమ్మల బాధలు వచ్చేది ఉన్నది. దానికి ఇష్టం ఉంటుందో ఇచ్చి వత్తా, కాదు లేదనంటే కైలాసం వెళ్ళి వత్తనా అని ముందుకు 3 అడుగులేస్తున్నాడు ఆ శంకరుడు. ఒకవేళ నేను నిజ రూపముతోని పోతే కన్న తల్లి శుక్లమాంబదేవి 7 దశలు నా కాళ్ళు ఎల్లాడబట్టి కైలాసం దాకా వస్తారని తెలుసుకొని నరమహరుణవుతారవెత్తుదరా అని పిరికడి ఆపాగు పట్టిన దేవుడు ఆ దేవుడు పిరికడి ఆపాగు పట్టిండు, పిరికడి బండారి పట్టిండు. బండారి బండారి అంటే భ్రమధీరని వాడు రారాజు మల్లయ్య. చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగి దేవుడు మల్లు ఆకార పిండడమ కన్ను ఎండి కన్ను కుడి కన్నుడు నొత్త చత్రి కన్ను లోక వల్ల వెలుగులు దైదవల సవ్వారు దండివాడు మల్లయ్య. ఆదిరెడ్డి లమ్మల గన్న కొడుకు వంశవంతుడు మల్లయ్య. కాళీ కాదుల గవ్వ కట్టి మెడకలు ఇంబోలు పూసలేసిండు, తొట్టి గుల్లలు పెట్టిండు, చెట్టిలాగా తొడిగిండు, ముఖరాణుదురు కొల్ల మొక్కిచ్చి వడరాణుదురు కొల్ల ఓడిచ్చి కాశీ వైఖరి రావునెచ్చి కందూరు వేసి తురుకొల్ల బెల్లాలకు బురకలేసి తురుకొల్లకు సున్నదులు వేసి పైకి తురు బాగన బండికి బండారు ఎచ్చిన వర బాలడా మల్లన్న. నువ్వు ఎచ్చిన బండారి కొడుక నాకు పని ఎత్తున్నది రా, తొక్కేది బండారి మొక్కేది బండారి ఆత పూత పిసా వేదల మేలగల్ల బండారి మతలల్ల బండారా అని లోకాల శంకరుడు. ఏ పిరికడి అపాకు దేవుడు వచ్చేను, పిరికడి అపాకు దేవుడు వచ్చేనా, ఏ పిరికడి బండారి దేవుడు వచ్చేనా, యంత్రాల గల్లబడే రామ రామో, ఏయ్ మంత్రాల గల్లబడే రామ రామ, ఏయ్ పుల్తడి శర్మ రామ రామ, ఏయ్ పూత గురికల పేరు రామ రామ, ఏ శంకరోజనక బిల్ల రామ రామ, ఏ సర్వద్రుమకుడే రామ రామ, ఏ పిరికడి అపాకు దేవుడు వచ్చేను,
రామ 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 దేవుడు
పిరికడి బండారి దేవుడు వచ్చేనా, ఏయ్ మంతులు మంతులు మంతులే నవత్రున్న భైరవత్తు మంతులే నవత్రున్న, ఓ మాది పరాశక్తి, ఏ మంతులు మంతులు మంతులే నవత్రున్న భైరవత్తు మంతులే నవత్రున్న, ఏ ఉత్తరాన ఊరి దక్షిణాంతం ఏరు తురుబల తుమ్మ ఎరబోటాల బండి ఆకాశాంతండి ఏరు కట్ట జిల్లేడి కట్ట జిల్లేడి ఏరు కావిల్ల కలబోత కుట్టకున్న వండి ఏరు కట్టుకున్న గండి ఏరు తోడ ఏరు తుమ్మ ఏరు పూల పూసంగి తంగి ఎడ్డిగడ్డ మహి ముట్టదాన్ని ముట్టి పక్క కొలదాన్ని తొంగి పక్క ఆడగట్టి ఊడగట్టి ఎడమ కళ్ళ కట్టి వారికి వారి కళ్ళ ఏ కొలల బండారి గోడ ఇమ్మేరు చేలు పుట్టు పుట్టు ఇటువంటరా దండివాడు సంగమయ్య ఎడమ సంఘ ఎందు మధ్య ఎండి దోలె కుడి సంఘ పందు మధ్య పైడి దోలె రిక్కల సులావురో చక్కరి సంఘమా, ఏ రిక్కల సులావురో చక్కరి సంఘమా, ఏలకు మహారాజు రాజకు మహారాజా, ఏ రాజకు మహారాజు ఏలకు మహారాజా, లోకాల శంకరుడు పర్వతాల కొండల్లో ఉన్న పిలిచిండు. రారానా కొడుకన తెన్నా లోక విడిచి భూలోక బయలుపోదవా అని లోకాల శంకరుడు నంది మీద కొలువు తీరి భూలోక నగరం ఎట్ల బయలెళ్ళిపోతున్నాడు ఆ శంకరుండు. ఎట్లా బయలెళ్ళిపోతున్నాడు? దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవ సంగమ రామ రామ, ఏ దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవ సంగమ రామ రామ, ఏ దండివాడు సంగమ రామ రామ, సంగమయ్య బయలెల్లే రామ రామ, ఏ నంది మీద దేవుడే రామ రామ, దేవుడల్లా పోతాడు రామ రామ, ఏ తెల్లాని తప్పల్లా రామ రామ, ఏలి ఆడే సంగమ రామ రామ, ఏ ఎల్లల్లల్లల్లా, ఏ ఆ దేవుడల్లేనో, ఏ ఆ వీరుడల్లేనో, ఏ తెల్లాని పల్లో తేలి ఆడుతున్నాడు, ఏ నల్లాని మబ్బుల్లో ఏ మైగమ్ముతున్నాడు, ఓ ఇక్కడికి గేరా, ఏ ఏడికల్లా వస్తాడు, అయ్యో గుల్ల ముందు వచ్చినాడు రామ రామ,
ముందు పుట్టినాడే రామ రామ,
ఈ కన్న బిడ్డను కంట చూసినా రామ రామ,
కన్న బిడ్డను కళ్ళ చూసరా రామ రామ,
ఏ బిడ్డరాయ బిడ్డో బిడ్డో, బిడ్డరాయ బిడ్డో బిడ్డో, ఏ ఏమి కష్టం వచ్చే బిడ్డ, నీకు ఏమి బాధలు వచ్చే బిడ్డ, నీకు వచ్చిన బాధలే బిడ్డ, బిడ్డ నాకు చెప్పలేవా బిడ్డ, నా బిడ్డ
బిడ్డరా బిడ్డో బిడ్డ, బిడ్డరా బిడ్డో బిడ్డ, ఏమి కష్టం వచ్చే బిడ్డ, నీకు ఏమి బాధ వచ్చే బిడ్డ, నీకు వచ్చిన బాధలే బిడ్డ, నాకు చెప్పలేవా బిడ్డ. ఏ
ఎందుకొరకు ఈ గుళ్ళల్లో పూజలు ఎత్తున్నావు? చేసుకున్న భర్త నిన్ను చెయ్యెత్తి దెబ్బ కొట్టిండా?
ఎవరు? నేనా?
పాడుబడ్డ గుళ్ళల్లో పడి పడి పూజలు ఎత్తున్నావు.
ఎప్పుడన్నా కొట్టిందా నా పెళ్ళాన్ని?
నీ కష్ట నిష్ఠూర్యాలు నా తోడి చెప్పే నాకన్న బిడ్డ.
నా పెళ్ళాన్ని నేను కొట్టిందారా?
అమ్మవారు శుక్లమాంబదేవి గుడి లోపల రామ రామ అంటున్నది, నవ పూజలు చేస్తున్నది. ఆగో శివ శివాని అంటున్నది, శివభైరులు చేస్తున్నది. బ్రహ్మ మంత్రం అమ్మవారు బ్రహ్మ మంత్రం, అష్టాక్షరి మంత్రం, విష్ణు మంత్రం, షడాక్షరి మంత్రము. ఆగో శివుని మంత్రమే పంచాక్షరి మంత్రము. ఓం నమ శివాయ అని ఎప్పుడు పూజలు చేయంగా గనగన గనగన గంటలనాదము, గుబ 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 శంకురనాదము, తల్లి వేసిన పూజలు భిన్నమైపోతున్నాయి. ఓ రామ రామ. గుడి లోపల ఉన్నది కన్న తల్లి శుక్లమాంబదేవి గుడి ముందు కచ్చి చూసే వరకు 90 ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య గల్లబడతాండు.
బిడ్డ
అమ్మవారు శుక్లమాంబదేవి జంగమయ్యను కళ్ళతోడు చూసింది.
హరహర మహాదేవ శంభో శంకర.
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరావు దంగవయ్యా దంగవయ్యో,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు దంగవయ్యా దంగవయ్యా,
తండ్రి నా పూయ మెచ్చినావా జంగమయ్యా,
చిన్నవా జంగమయ్యా
నువ్వు నా పూజ మెచ్చినావా దంగవయ్యా,
తండ్రి నా సేవ నచ్చినావా జంగమయ్యా.
జంగమయ్యా.
నువ్వు నా సేవ మెచ్చినావా దంగవయ్యా.
ఆగో అమ్మవారు శుక్లమాంబదేవి 90 ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య వేడికొచ్చింది. ఓ రామ రామ. కన్న తల్లి శుక్లమాంబదేవి గుడి లోపల ఎప్పుడు పూజలు చేస్తున్నదో సాక్షాత్వా పరమశివుడు వచ్చి జంగమా వేషముల వచ్చిన దేవుడు గనగన గనగన గంటలు కొట్టి గుబ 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 శంకులు ఏనాడు పూజరు. ఆగో కన్న తల్లి ఏమనుకున్నది, 10 ఏళ్ల పబ్బది పట్టింది, 5 ఏళ్ల ఆరతి పట్టి.
ఎటైనా కాదు, ఒక్కదాని అయితే ఇంతమంది.
ఆగో అమ్మవారు ఆ తల్లి ఏమనుకున్నది, 10 ఏళ్ల పబ్బది పట్టింది, 5 ఏళ్ల ఆరతి పట్టింది. అయ్యవో జంగమ దేవరా, సాక్షాత్తు పరమశివుని తీరు వచ్చినవు నాయన్న, సాక్షాత్తు పరమశివుని తీరు వచ్చినవు కాబట్టి ఆగో నా కడుపు లోపల ఆగో సంతాన పరమోడి గట్టు అని జంగమయ్య కాళ్ళు ఒక్కింది. ఓ రామ రామ.
కన్న తల్లి సుకులాంబదేవి ఎప్పుడైతే దేవుడాని తెలుసుకోలేదు, నరుడాని నమ్ముకున్నది. అయ్యా జంగమయ్యా, నా గర్భవాసాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు తండ్రి. నేను ఎన్నో రాజ్యాలు తిరిగిన, దేశాలు తిరిగిన, తండ్రి తండ్రి వాళ్ళ కళ్ళ పడుతున్నావు, తాత తండ్రి వాళ్ళ కళ్ళ పడుతున్నావు. నాకు సంతాన బలం ఓడి కడితేనే ఇంటికి పోత, లేకపోతే ఇక్కడనే మరణమైతానన్నది సుకులాంబదేవి. నా విను విను కన్న బిడ్డో బిడ్డ, ఇంటివేనా బిడ్డ, నువ్వు పరాయిదానివి కాదు, నిన్ను నేను వ్యర్థం అయ్యవాను. నువ్వు సత్తనన్న మాట
నీ నోటికెట్ల వచ్చ బిడ్డో బిడ్డ. ఆగో నా బిడ్డ సత్తనన్నమాట నీ నోటికెట్ల వచ్చింది. ఎందరో మహానుభావులు అటువంటి నీ తాతలు ముత్తాతలు పితృ పితామహులు ఎందరో వెళ్ళిపోయిండ్రు. పండు వండిన నాడు ఆ కురాల కమానబోదు నా బిడ్డ, ఇప్పటికైనా అప్పటికైనా గాని ఇచ్చినోడు ఈశ్వరుడు, రాత రాసినోడు బ్రహ్మదేవుడు, కొంచెమయ్యేటోడు యమధర్మరాజు. అగో యమధర్మరాజు వచ్చి జీవిని కొండవేయినాడు. కొడుకులు ఓరు, కోడండ్లు ఓరు, మనమలు ఓరు, మనమరాన్లు ఓరు, ఆత్మ బలగము ఎవరు ఓరు, ఎవరికి వారు యమనా తీరే. నా బిడ్డ కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకుల కంటే కోటి కష్టాలు వస్తున్నాయి. బిడ్డలు బిడ్డలు అంటాండ్రు, బిడ్డల కన్నలకు లేని బాధలు వస్తున్నాయి నా బిడ్డ. నా బిడ్డ కొడుకులు కొడుకులు అంటే కొడుకులు ఎవని కొడుకులు కన్ననాడు కొడుకులు పెంచిన నాడు కొడుకులు అడ్డం వేసుకొని కొడుకులను వాడి చిన్నాడు కొడుకులు కాని గడ్డాలు మీసాలత్త కొడుకులు కాదు. ఆగో ఇంతింత కొడుకును 25 ఏళ్ల కొడుకును వేసి ఈడైన పెళ్ళాన్ని ఎత్తే అవ్వ వీనయ్యనేసి అయ్య వీనవ్వనేసి ఇర్రమర్రె గుద్దే కొంచెం పాడు కావులు ఊరూరికి తయారయ్యిండ్రు. ఆగో బిడ్డలు బిడ్డలు అంటివా బిడ్డో బిడ్డ, ఆగో బిడ్డలు బిడ్డలు అంటివా బిడ్డ, బిడ్డల కన్నలకు లేని బాధలత్తన్నది, లేని కష్టం వత్తన్నది. అన్ని తీర్ల పెడితేనే అవ్వగారిల్లలు నాలుగు సార్లు ఉరికత్తండ్రు. బిడ్డలు ఏం పెట్టకపోతే ఎత్తేడు దోషుల మన్ను తీసి అవ్వగారింటి మీద పోసుకుంటా పోతాండ్రు. ఈ అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
ఈ అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
అందుకని కన్న బిడ్డ నా బిడ్డ,
ఈ అని గర్భవాసం నా బిడ్డ,
అయ్యో నీ గర్భవాసం అందే నా బిడ్డ,
నేను కొడుకును వాడి కడితే నా బిడ్డ,
అయ్యో కొడుకుడు వడిగడితే నా బిడ్డ,
నీకు లేని కట్టం వత్తదేమో నా బిడ్డ,
నీకు లేని కష్టం వత్తయేమో నా బిడ్డ,
నీకు లేని బాధ వత్తయేమో నా బిడ్డ,
నీకు లేని కష్టం వత్తయేమో నా బిడ్డ,
ఎల్లమ్మ ఏల బాధ నా బిడ్డ,
నా బిడ్డ,
సీతమ్మ కట్టవచ్చు నా బిడ్డ,
నీకు సీతమ్మ కష్టం వచ్చు నా బిడ్డ,
నీకు శ్రీదేవి బాధలేమో నా బిడ్డ,
నీకు శ్రీదేవి బాధలేమో నా బిడ్డ,
బాలనాగమ్మ బాధ నా బిడ్డ,
నీకు బాలనాగమ్మ బాధ నా బిడ్డ,
ఈ బాధలు నీకంత ఏమో నా బిడ్డ,
ఇక బాధ నీకత్తయేమో నా బిడ్డ,
ఈ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక వద్దు కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ నేను రాజ్యాలు తిరిగి రంకు సంగమని, దేశాలు తిరిగి దేవసంగమని, భూములు తిరిగి బుడిగ సంగమని బిడ్డ. ముంగటూరు గారిపోలేదు, సంకజాల తూడు పడలేదు నా బిడ్డ. హరహర అంటే నాకు వరాలు, శివ శివ అంటే నాకు చిప్పటి వరాలు. ఇయ బిడ్డల కొడుకులు నీకు నా బిడ్డ, బిడ్డల కొడుకులు ఇయ బిడ్డల కొడుకులు నీకు నా బిడ్డ,
ఇక బిడ్డలు కొడుకులు నీకు నా బిడ్డ, ఇక బిడ్డలు కొడుకులు నీకు నా బిడ్డ,
ఇయ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ. ఎల్లడి రోజు లోపల నేను ఎన్ని మాటలు చెప్పిన నా మాట నువ్వు వింటలేవు గాని ఆగో అటువంటి నీకు కొడుకు సంతానం అటువంటి నేను అడిగట్టాలనంటే మరి అగదూడు ఆ తల్లి గర్భవాసాన 10 మంది కొడుకులు పుట్టేది లేదు, 10 మంది బిడ్డలు పుట్టేది లేదు. దాని గర్భవాసాన లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టేది ఉన్నది. కొడుకు పుట్టినాక కొడుకు ఏ ప్రకారంగా పెరుగుతాడో అగో ప్రకారంగా నా బిడ్డ నీకు లేని బాధలు అత్తయి, లేని కష్టం వత్తది. అగో ఎన్ని మాటలు చెప్పినా నువ్వు వింటలేవు కాబట్టి అగో నా బిడ్డ ఎన్ని బాధలకైనా నువ్వు ఓర్చుకుంటానంటన్నావు. నా బిడ్డ ఎల్లడి రోజు లోపల మోసే అంత దమ్ము నీ దగ్గర ఉన్నప్పుడు మోపు గట్టి ఎత్తుడు నాకేమి కట్టవు కాదు. నీకు సంతాన బలమోడి గట్టి నేను వెళ్ళిపోతానా అని అగో దండివాడు లోకాల శంకరుడు, మాయల గల్లోడు, మచ్చల గల్లోడు, చెట్ల కిరియల గల్లోడు, ఎందరు మాయలు దొరికినా ఎవలాడ రాజన్న మాయ ఎవనికి దొరకవాదు. అగో దండివాడు రో జంగమయ్యవో రామ, దండివాడు రో జంగమయ్యవో రామ, ఏ దండివాడు జంగమయ్యరా, మాయాల గల్లోడు రా, మచ్చుల గల్లోడు రా, కోరేడు బండారిరా, క్రికెట్ యాబాకురా, దేవుడే పట్టినాడు, మాటలు వంతురారా, దేవుడన్న చదివినాడా, దండివాడు జంగమయ్యా ఏమంట ఉన్నాడు రో నాయన రామజ రామ,
ఏమంట ఉన్నాడు
ఏమంట ఉన్నాడు రో నాయన రామజ రామ.
ఏమంట ఉన్నాడు రామచరారా.
దండివాడు లోకాల శంకరుడు అటువంటి ఒక్క గోరడు బండారు పిరుగడు.